హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో నేను నా evening routine మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అంటే రోజు సాయంత్రం నేనేమేం పనులు చేసుకుంటానో మీతో షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు టైం ఈవినింగ్ 4:30 అవుతుందండి. వీహాని పడుకోబెట్టేశాను. వీహా పడుకుంటేనే నాకు పనులు స్టార్ట్ అవుతాయి. వీహా పడుకున్న తర్వాత మేడ మీద ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చేసాను. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవన్నీ ఒక్కరోజు కాదులేండి, 2 రోజుల నుంచి బట్టలు అలానే ఉన్నాయి. అవి మడత పెట్టడానికి కూడా టైం సరిపోవడం లేదు. దానికోసం స్పెషల్గా టైం కేటాయించాలి. బట్టలు తెచ్చేసిన తర్వాత మొక్కలకి నీళ్లు పోస్తానండి. ఈరోజు మా మొక్కలు చూపిస్తాను రండి. నిజం చెప్పాలంటే నాకు మొక్కలు పెంచడం రాదు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా మాకు మెయిన్ రోడ్డుకే ఇల్లు ఉండేది. అందుకే అక్కడ మొక్కలు పెట్టుకోవడానికి ప్లేసే లేదండి. అందుకే అమ్మ మొక్కలు పెట్టేది కాదు. అలానే మా మ్యారేజ్ అయిన కొత్తలో రెంట్ హౌస్లో ఉండేవాళ్ళమండి. అక్కడ కూడా ఇలా మొక్కలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. సో నేను మా కొత్త ఇంటికి వచ్చిన తర్వాతే ఇలా మొక్కలు పెట్టుకున్నాను. చూసారా, ఇక్కడ మనీ ప్లాంట్, అలానే ఇది స్పైడర్ ప్లాంట్ అంట. ఈ రెండు పెట్టుకున్నాను. ఇవి చాలా త్వరగా గ్రోత్ అయ్యాయండి. చాలా చిన్న మొక్కలు తెచ్చి వేశాను, చాలా బాగా పెరిగాయి. ఇది మరొక పాట్లో చాలా పెద్దది వచ్చింది. ఇక్కడ చూసారా, దీనికి పిల్లలు కూడా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లాంట్ అండి. దీని పేరేంటో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఇదైతే గార్డెన్లో పెట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. అలానే బాల్కనీలో పెట్టుకున్నా కూడా లుక్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, చిన్న చిన్న పాట్స్ ఉన్నాయి కదా, ఇవి డీమార్ట్లో తీసుకున్నానండి. 10 రూపీస్ పడింది. సో ఇందాక నేను స్పైడర్ ప్లాంట్కి పిల్లలు వచ్చాయన్నాను కదా, వాటి కోసమే ఈ పాట్స్ తెచ్చుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ స్పైడర్ ప్లాంటే అండి. ఇదైతే కరెక్ట్గా పాట్కి మిడిల్లో ఫ్లవర్లా వచ్చింది. లుక్ చాలా బాగుంది, అందుకే ఇక్కడ పెట్టాను. నెక్స్ట్ ఇది మందారం చెట్టు అండి. ఇదెందుకో అస్సలు గ్రోత్ అవడం లేదు. కారణం ఏంటో నాకైతే తెలియడం లేదు. చాలా వీడియోస్ చూశాను, కానీ ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. మీకు ఏదైనా టిప్స్ తెలిస్తే తప్పకుండా చెప్పండి, ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చి ఇది మరొక చెట్టు అండి. ఇలాంటివి నేను రెండు తీసుకున్నాను. ఫస్ట్ నేను చూపించింది ఒకటి, ఇది రెండోది. వీటి ఆకులు చూసారా, చాలా వరకు ఎండిపోయాయి వాటర్ లేక. నేను ఈ మధ్య పట్టించుకోలేదు. ఇప్పుడిప్పుడే మళ్ళీ 2 రోజుల నుంచి వాటర్ బాగా పోస్తున్నాను. ఇది వచ్చేసి రెడ్ రోజ్ అండి. చాలా రెడ్గా పెద్ద ఫ్లవర్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చి ఎల్లో కలర్ రోజ్ ఫ్లవర్ చెట్టు. ఇప్పుడిప్పుడే చిగురు వచ్చింది, ఇప్పుడిప్పుడే మళ్ళీ ఆకులు వస్తున్నాయి. మీకు జషు చూపిస్తున్నాడు చూడండి. జషు నాకు ప్రతి పనిలో హెల్ప్ చేస్తూనే ఉంటాడు. నెక్స్ట్ ఇది వచ్చి లైట్ పింక్ అండి. లైట్ పింక్ రోజ్ ఫ్లవర్ చెట్టు. ఇది కూడా ఇప్పుడే చిగురు వచ్చింది. ఇప్పుడు నేను చూపించిన మొక్కలన్నీ కూడా ఈ ఎండలకి బాగా ఆకులన్నీ రాలిపోయి ఇప్పుడిప్పుడే మళ్ళీ చిగురు వస్తోంది. బాగా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను.
ఈ మొక్క పేరేంటో కూడా నాకు తెలియదండి. ఇది మా వారు తీసుకొచ్చారు. చూడడానికైతే చాలా బాగుంది, అందుకే ఇక్కడ పెట్టాను. ఇది ఎంట్రన్స్ పక్కలోనే ఉంటుంది. దీని పక్కన మనీ ప్లాంట్ ఉంది చూసారా. దీనికి ఒక స్టోరీ ఉందండి. నిజం చెప్పాలంటే ఈ మనీ ప్లాంట్ని పెంచాలని నేను చాలా ట్రై చేశాను. నేను బాగా ఇంట్రెస్ట్గా పెంచుదాం అనుకున్నప్పుడు అస్సలు పెరగలేదండి. కానీ ఇప్పుడు దీన్ని అలా వదిలేశాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో. మనీ ప్లాంట్లు బాగానే పెరుగుతున్నాయండి, కానీ ఇంట్లో మనీయే ఉండడం లేదు. సో ఫైనల్గా నా మొక్కలైతే ఇవేనండి. మొక్కలకి నీళ్ళు పోసిన తర్వాత నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఫ్రెష్ అప్ అయిన తర్వాత నా స్కిన్ కేర్ routine అయితే మీతో షేర్ చేస్తున్నాను. Actually night time skin care routine తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ నాకు నైట్ టైం పాపతో కుదరదండి, అందుకే నేను ఈవినింగే అప్లై చేసుకుంటాను. నేనేమేమి యూజ్ చేస్తానో మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టోనర్, గుడ్ వైబ్స్ వాళ్ళ టోనర్ అండి. ఇదైతే నాకు 7 మంత్స్ కంప్లీట్గా వచ్చింది. ఇప్పుడిప్పుడే అయిపోతుందండి. టోనర్ చాలా బాగుంది. మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ టోనర్ని ఇలా స్ప్రే చేసుకోవాలి. అది కొంచెం డ్రై అయ్యే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత సీరమ్ని అప్లై చేసుకోవాలి. నేను యూజ్ చేసేది డెర్మాడాక్ ఫేస్ సీరమ్. ఇది ఫేస్ మీద 4 డ్రాప్స్ వేసుకుని ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇది డ్రై అయ్యే వరకు ఒక 2 మినిట్స్ వెయిట్ చేసి ఆ తర్వాత మీకు నైట్ క్రీమ్ కానీ లేదా ఏదైనా ఫేస్ జెల్ కానీ మీకు నచ్చిన క్రీమ్ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే డెర్మాడాక్ ఫేస్ జెల్ అప్లై చేస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చూపించిన ప్రోడక్ట్స్ అన్నిటి గురించి ఆల్రెడీ రివ్యూ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్ చేయండి. ఇదైతే అస్సలు ప్రమోషన్ వీడియో కాదండి, నేను యూజ్ చేసేవే మీతో షేర్ చేస్తున్నాను. ఇది అప్లై చేసుకున్న తర్వాత లైట్గా లిప్ బామ్ అప్లై చేసుకుని అలానే వదిలేస్తాను. ఇక్కడ చూసారా నా మేకప్ బాక్స్ అండి. మేకప్ బాక్స్ అంటే అన్ని మేకప్ ప్రోడక్ట్స్ ఉంటాయి అనుకుంటారేమో, అలా ఏం కాదు. Sticker packets, rubber bands, clips, pins, side pins అలా చిన్న చిన్న వస్తువులన్నీ పెట్టుకుంటూ ఉంటాను. ఫైనల్గా నా మేకప్ ప్రోడక్ట్స్ అయితే ఇవేనండి. నేను మేకప్ అస్సలు యూజ్ చేయను, అందుకే నా దగ్గర ఇవి మాత్రమే ఉంటాయి. మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇది ఫేర్ అండ్ లవ్లీ. ఇది 20 రూపీస్ ప్యాకెట్. ఈ చిన్న ప్యాకెట్ నాకు చాలా నెలలు వస్తుందండి. అప్పటికి అర్థం చేసుకోండి నేను మేకప్ ఏ విధంగా యూజ్ చేస్తాను అనేది. అంటే మీరు అస్సలు మేకపే వేసుకోరా అని అడిగితే మేకప్ వేసుకుంటాను, కానీ ఎప్పుడో ఒకసారి, అంటే ఏదైనా ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు లైట్ మేకప్ వేసుకుంటాను. ఆ మేకప్ ప్రోడక్ట్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే నా స్కిన్ కేర్ routine అయిపోయింది. నెక్స్ట్ వెళ్ళి కాఫీ పెట్టుకుంటున్నాను. ఈ గ్లాస్ వచ్చేసి నాకు మెజర్మెంట్ అనమాట. నేను డైలీ ఈ గ్లాస్ మెజర్మెంట్తోనే కాఫీ తాగుతూ ఉంటాను. నేను ఇక్కడ Continental extra coffee powder use చేస్తున్నానండి. నేను ఫస్ట్ నుంచి టీ తాగుతూ ఉండేదాన్ని, ఈ మధ్య కాఫీకి మారిపోయాను. ఎందుకంటే ఈ కాఫీ అంతా బాగుంది. బాగా స్ట్రాంగ్గా కాఫీ తాగాలి అనుకునే వాళ్ళకి ఈ కాఫీ సూపర్గా నచ్చుతుంది. ఇక్కడ నేను 1.5 స్పూన్ కాఫీ పౌడర్కి 1 స్పూన్ షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు పాలు వేసుకుంటున్నాను. నేను కాఫీకి కానీ టీకి కానీ వాటర్ యాడ్ చేసి ఆ తర్వాత పాలు మిక్స్ చేయనండి, నాకు ఎందుకో నచ్చదు. ఏదైనా ఓన్లీ పాలతోనే కాఫీ అయినా టీ అయినా చేసుకుంటూ ఉంటాను. నేను ఫస్ట్ నుంచి టీ మాత్రమే తాగుతూ ఉండేదాన్ని. ఈ మధ్య టైం ఉండట్లేదని కాఫీకి షిఫ్ట్ అయిపోయాను. పైగా ఈ కాఫీ నాకు బాగా నచ్చింది, అందుకే ఇప్పుడు కాఫీ మాత్రమే తాగుతున్నాను. ఏంటి ఇన్నిసార్లు తిప్పుతున్నారు అని అనుకోకండి, మీకు వీడియోలో అలా కనిపిస్తుంది. జస్ట్ 2 టైమ్స్ మాత్రమే తిప్పాను.
ఇప్పుడు దీన్ని ఈ కప్లో వేసుకుంటున్నాను. ఈ కప్ చూసారా, నేను డీమార్ట్లో తీసుకున్నానండి. 100 రూపీస్ పడింది. ఇది మా వారి సెలక్షన్ అండి, నాకు చాలా నచ్చింది. నేను డైలీ ఈ మధ్య కాఫీ ఇందులోనే తాగుతున్నాను. అంతకుముందు బూస్ట్కి మనకు ఫ్రీ వస్తుంది కదా మగ్గు, అందులో తాగేదాన్ని. ఇప్పుడైతే దీనికి షిఫ్ట్ అయిపోయాను. ఇంత పెద్ద కప్పులో ఇంత కొంచెం కాఫీ సూపర్గా ఉంది కదా. నాకు దొరికే ఈ కొంచెం కాఫీ టైంని నాకు ఇష్టమైన కాఫీతో ఎంజాయ్ చేస్తూ తాగుతానండి. ఆ తర్వాత ఇప్పుడు టైం 6:30 అవుతోంది. డిన్నర్ కోసం నేను మీల్ మేకర్ కర్రీ చేస్తున్నానండి. అంటే సోయా చంక్స్ అంటారు కదా, ఆ కర్రీ చేస్తున్నాను. దానికోసం ఇలా సోయా చంక్స్ తీసుకొని ఆ తర్వాత ఇందులో హాట్ వాటర్ వేసుకోవాలి. 2 మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. అది నానుతూ ఉన్నప్పుడే ఇలా స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ని వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసేసి ఇందులో వేసేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్లోగా తిప్పుకుంటూ వేగనివ్వాలి. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు బాగా వేగిపోయాయి, ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా, ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే బాండిల్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్, అలానే కొంచెం అల్లం ముక్కలు, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, చెక్క లవంగాలు తీసుకున్నాను. ఒక మీడియం సైజు టొమాటో తీసుకున్నానండి. వీటన్నిటిని ఒకటి తర్వాత ఒకటి ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించుకోవాలండి. ఇవి ఎంత బాగా వేగితే కర్రీ అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేగిన తర్వాత టొమాటోస్ కూడా వేయాలండి. టొమాటోస్ కూడా బాగా మెత్తబడే వరకు బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత స్మూత్ పేస్ట్లా చేసుకోవాలి. చూసారు కదా, నేను మిక్సీ పట్టేశాను. చూసారా, ఇలా స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారా, 2 నిమిషాల తర్వాత ఒకసారి ఈ మసాలా పేస్ట్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఇలా డ్రై అవుతూ ఉంటుంది. ఇలా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి మరొక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఈ మసాలా పేస్టు ఎంత బాగా వేగితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలానే కారం వేసుకుంటున్నాను. కారం మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి. మేము చాలా తక్కువగా తింటాం కాబట్టి కొద్దిగానే వేశాను. ఆ తర్వాత 2 స్పూన్ల ధనియాల పొడి వేశాను. ఆ తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా కూడా పచ్చివాసన పోయే వరకు ఒకసారి బాగా కలిపి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ జార్లోని కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. అంటే ఈ కూరలో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
చూసారా, కూరలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలోనే మనం ముందుగా రెడీ చేసుకున్న మీల్ మేకర్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఈ మీల్ మేకర్కి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు కర్రీకి ఎంత గ్రేవీ కావాలో చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మీల్ మేకరు వాటర్ని ఎక్కువగా పీల్చేస్తూ ఉంటుంది. సో కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు కావాలంటేనే యాడ్ చేసుకోండి, లేకుంటే అవసరం లేదు. ఈ టైంలోని కొంచెం బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే వేయడం లేదండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే చల్లారిన తర్వాత మరీ చిక్కబడిపోతుంది. ఇప్పుడే సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ తక్కువగా ఉంటే ఇప్పుడే కొద్దిగా యాడ్ చేసుకోవాలి, లేదా ఎక్కువైంది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా ఉందండి, అందుకే స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఫైనల్గా మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ మీల్ మేకర్ కర్రీ చపాతీతో కానీ రైస్తో కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫైనల్గా నా evening routine అయితే ఇలానే ఉంటుందండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.